హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్కు లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వాక్యము. దేవుని వాక్యం విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్పాను. దేవునికి స్తోత్రం. యేసయ్య వారు బోధిస్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీ లేచి, అయ్యా, నీవు కుడిచిన స్తనములను నిన్ను మోసిన గర్భమును చాలా ధన్యము, ఆమె ఎంత ధన్యురాలో అని అంటదన్నమాట. అన్నప్పుడు యేసయ్య అంటారు, అమ్మా కరెక్టే కానీ నేను చెప్పే మాట విని ఆ మాట ప్రకారం గైకొనే వాళ్ళు మరీ ధన్యులు అని చెప్తారన్నమాట. నిజానికి నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం వినడానికి వచ్చినప్పుడు ఆ వాక్యం బోధిస్తున్న ఆ మాటను పట్టుకోరు. ఆ మాట బోధిస్తూ ఉన్నప్పుడు ఆ మాటను పట్టుకోరు. బోధించే వ్యక్తి యొక్క రిలేషన్స్, బోధించే వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండు, బోధించే వ్యక్తి యొక్క బట్టలు, కలర్లు ఇవెల్లా చూస్తూ ఉంటారన్నమాట. అట్లనే ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారి దగ్గర కూడా అట్లాంటి ఆమె ఒక ఆమె వచ్చి ఈ మాటలు చెప్తా ఉంది. కానీ దేవుడు అన్నాడు కరెక్టే, కానీ వాక్యము నేనేం చెప్తున్నానో అది ఇని గైకొనేవారు మరీ ధన్యులు. వాక్యం వింటున్నారా? విని విడిచిపెడుతున్నారా? విని విడిచిపెట్టు వారుగా ఉండకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. వాక్యం విన్న తోడనే వాక్యం ప్రకారంగా నడవడానికి నువ్వు నిలబడాలి. ఏం వాక్యం విన్నావు ఈరోజు? ఏం వాక్యం నీ సేవకుడు బోధించినాడు ఆదివారం? నువ్వు రాసుకో వింటావు కదా రెఫరెన్సులు. నువ్వు ఆ రెఫరెన్సులు తీసి చదివి నేను ఎంతవరకు నేను వాక్యానుసారంగా బ్రతుకుతున్నా? వాక్యం వినడమే కాదు, వాక్య ప్రకారంగా బ్రతికే బ్రతుకులు కావాలా యేసయ్యకి. వాక్య ప్రకారంగా బ్రతికే జీవితం నీదై ఉండాల. వాక్య ప్రకారంగా బ్రతికినప్పుడే నువ్వు దేవుని బిడ్డగా దేవుని యొక్క దీవెనలను పొందుకుంటావు. చాలామంది వాక్యం వింటారు కానీ గైకొనరు. విత్తువాని యొక్క ఉపమానంలో విత్తువాడు విత్తుకుంటా ఇత్తనాలు పోతే కొన్ని రాతి నేలన పడినాయి, కొన్ని ముండ్ల పొదల్లో పడినాయి, కొన్ని దారిలో పడినాయి, కొన్ని మంచి నేలన పడినాయి. చూడండి, బండ మీద రాతి మీద పడిన ఇత్తనాలు అంటే వాక్యాన్ని వెంటనే వింటారంట, వెంటనే స్వీకరిస్తారంట, సంతోషిస్తారంట. అసలు ఈ వాక్యం నా కోసమే చెప్పినారు అని అంత ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఎంతగానో ఆ వాక్యాన్ని బట్టి ఆనందించి సంతోషిస్తారంట. కానీ వేరు లేనందున లోపలికి అంటే వాక్యానుసారమైన బ్రతుకు లేకపోవడం వల్ల లోపలికి పోకుండా, వేరు లోపలికి పోకుండా కఠినత్వము, రాయి అంటే ఎంతవరకు కొంతవరకే వినే వరకే సంతోషిస్తారు, ఆచరణలోకి రావటానికి సంతోషంగా ఆచరించరు. చాలామందికి మేము చెప్తుంటాం, నిరాడంబరంగా ఉండండి, సింప్లిసిటీ మెయింటైన్ చేయండి, వాక్యానుసారంగా లోక సంబంధమైన వాటికి దూరం ఉండండి. ఈ గోరెంటాకులు అంటే, ఈ మేకప్లు అంటే, ఈ జుట్లు ఇరవోసుకోవడాలంటే, గజ్జెలంటే, ఇలాంటి వాటికి అన్నింటికి దూరం ఉండండి అని చెప్తే, అవును నిజమే అసలు ఇలాగుండాలి అలాగుండాలి అనుకొని పోతారు. కానీ మళ్ళా తీరా చూస్తే అన్నీ వేసుకొని వచ్చేసింటారు, అంత లోకంలోనే ఉండింటారు. ఎక్కడ పోతుంది వాక్యం? అవన్నీ చేయలేక నిలవలేకపోతూ ఉన్నారు. ఇక డబ్బులు తీయాలంటే శుక్రవారాలు, ఇప్పటికీ కూడా శుక్రవారాలని మంగళవారాలని ఇవేంటి? నువ్వు ఏసే బిడ్డవు కాదా? ఏసే బిడ్డవు కాదా నువ్వు? పలానోళ్ళ మూతి చూసినందుకే నాకు ఈరోజు యాక్సిడెంట్ అయిందంటారు కొంతమంది. పలానోళ్ళను చూస్తే, పలానోళ్ళకి డబ్బులు ఇస్తే, పలానోళ్ళకి ఇది చేస్తే మాకు ఇట్లా అయిపోయింది. ఇంకా నువ్వు ఇట్లాంటి ఆలోచనలలో ఉంటే నీలో వాక్యం ఎక్కడుంది? నీలో వాక్యము లేదు, నువ్వు వాక్య ప్రకారం గైకొనడం లేదు. యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, మరీ ధన్యులు కావాలి అంటే వాక్యానుసారమైన బ్రతుకులోకి వస్తే అప్పుడు నీకు నీ జీవితము ధన్యమైపోతుంది. బిడ్డలారా, దేవుని వాక్యము చదవండి, వినండి, రాసుకోండి, మంచిదే, మంచి అలవాట్లు మంచిది అసలు. కానీ గైకొనడానికి కూడా ముందుకు అడుగు వేయండి. గైకొను, యేసయ్య ఏం చెప్తున్నాడో ఆ గైకొను, దేవునికి సాక్షిగా ఉండు, విశ్వాసం పెంచుకో, లోకం వైపు చూడొద్దు. లోకానికి దేవుని బిడ్డలకి వైరమే. దేవుని వైపు చూసి దేవుని కొరకు బ్రతకాలి. లోక సంబంధమైన ఆచార వ్యవహారాలలోకి నువ్వు వెళ్ళొద్దు. రోజులు, మాసాలు, దినాలు, గడియలు ఇవన్నీ లెక్క పెట్టుకోవద్దు. నక్షత్రాలు, రాసులు, మచ్చలు, రేఖలు ఇవన్నీ నీకు మంచిది కాదు. అవన్నీ దయ్యాల బోధ. దేవుని వాక్యం విని దేవుని వాక్య ప్రకారం బ్రతుకుతే నీ జీవితం చాలా ధన్యమవుతుంది. యేసుక్రీస్తుని మరియమ్మ మోసిందేమో, కానీ వాక్య ప్రకారంగా నువ్వు బ్రతికితే ఎక్కువ ధన్యత, ఆమె కంటే ధన్యురాలుగా నువ్వు అవుతావు, ధన్యుడవుగా నువ్వు అవుతావు. ఆమె మోసినందుకు ధన్యురాలైంది.
కానీ నువ్వు వాక్యాన్ని మోసి వాక్యానుసారంగా బ్రతుకుతే మరీ ధన్యతను నువ్వు సంపాదించుకుంటావు. మరియమ్మ కంటే గొప్పగా నిన్ను దేవుడు దీవిస్తాడు. కాబట్టి వాక్యం విని విడిచిపెట్టొద్దు, వాక్యం రాసుకొని విడిచిపెట్టొద్దు, వాక్యము చూస్తూ ఇంటి చుట్టూ ఇంట్లో తగిలించుకునేంతవరకు ఉండొద్దు. ప్రతి వాక్యమును కూడా నీ జీవిత క్రియల్లో చూపటానికి నువ్వు నిలబడినప్పుడు మరీ ధన్యత నీకు కలుగుతుంది. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి. ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, ఆరాధించే మనసు అంతకంటే మిన్నగా నాయన ఎక్కువ వాక్యము విని వాక్య ప్రకారంగా నడచడానికి కృప అనుగ్రహించండి, నేర్పించండి అయ్యా. నీ రాకడ బహు సమీపంలో ఉందని ఎరిగి సిద్ధపడే మనసు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.